Saraswathi Telugu Sahithyam ఛానల్ను వీక్షిస్తున్న అశేష తెలుగు సాహితీ ప్రియులకు నా హృదయపూర్వక నమస్కారములు. నా పేరు కంబం సిద్ధారెడ్డి. వీడియోని వీక్షించే ముందు నాదొక విన్నపము. ఈ వీడియోని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోపై మీకున్న అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మా ఛానల్ని కొత్తగా వీక్షిస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. తద్వారా మేము చేసే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో చేరడం జరుగుతుంది. ఈ వీడియోలో నేను భాస్కర శతకములోని ఇరవై ఒకటి నుండి ముప్పై పద్యాలను మీకు వివరించబోతున్నాను. అదను తలంచి కూర్చి ప్రజ ఆదరమొప్ప విభుండు కోరిన కదిసి పదార్థమిత్తురటు కానక వేగమి కొట్టి తెండనన్ మొదటికి మోసమౌ పొదుగు మూలము కోసిన పాలు కల్గునే పిదికినన్ కాక భూమిన్ పశు బృందము ఎవరికైనా భాస్కరా. ఓ సూర్యదేవా, సువిశాలమైన రాజ్యాన్ని పరిపాలిస్తున్నట్టి రాజు ఇది మంచి సమయమని భావించి ప్రజలను ఆదరిస్తూ గౌరవ భావముతో ఆ ప్రజల అవసరాలను తీరుస్తూ అట్టి రాజు కోరిన మీదట ప్రజలు మెచ్చి రాజ్య అవసర నిమిత్తం అవసరమైన ధనమును కూడా ఇచ్చి రాజుకు అన్ని విధాలా ఆ ప్రజలు సహకరించెదరు. అట్లు కాక వారిని బాధిస్తూ కొట్టి వెంటనే తీసుకురమ్మనగా మొదటికే మోసము వచ్చును. అట్టి ధనమును ఇవ్వకపోగా పరిపాలనలో రాజుకు ఎంత మాత్రముయునో సహకరించరు. అలాగే ఈ ధరణి ఎందున పాల కొరకు ఆవుల గుంపు దగ్గరకు వెళ్ళి ఆదరముగా మచ్చికతో వాటి పొదుగులను పితికినట్లయినా పాలు ఇచ్చును. కాని ఆశతో ఒకేసారి పాలను కోరి ఆ ఆవుల పొదుగు మూలమును కోసినట్లయినా పాలు లభించునా? లభించవు కదా అని భావము. ఈ క్షితి అర్థకాంక్షమదినెప్పుడు పాయకలోకులెల్లా సంరక్షకుడైన సత్ప్రభుని రాకలు కోరుదురెందు.
చంద్రికాపేక్షం చలంగి చంద్రుండు దయించు విదంబునకై చకోరపు పక్షులు చూడవే ఎదురపారముదంబును పూని భాస్కరా. ఓ సూర్యదేవా, ఈ సువిశాలమైన ధరణి యందలి మానవులు అందరూ తమ హృదయమునందు ధనమునందలి కోరికచే ఎల్లప్పుడూ తమను విడిచిపెట్టకుండా తమను కాపాడునట్టి ఒక మంచి సద్గుణాలు కలిగినట్టి రాజు రాకకై కోరికతో నిరీక్షించెదరు. అదేలననగా వెన్నెల రాత్రుల యందు వెన్నెలను సంతోషంగా ఆస్వాదించడి చకోర పక్షులు చంద్రోదయమునకై అంతులేని సంతోషముతో ఎదురు చూచును కదా అని భావము. ఉరు కరుణాయుతుండు సమయోచిత ఆత్మదలంచి ఉగ్రవాక్పరుసతం చూపిన ఫలము కల్గుట తథ్యము కాదే అంబుదంబురిమిన అంతనే కురియకుండునే వర్షము. లోక రక్షణ స్థిరతర పౌరుషంబునా అశేష జనంబులెరుంగా భాస్కరా. ఓ సూర్యదేవా, గొప్ప దయామయుడైనట్టి వాడు అప్పటి సమయానికి తగినట్లుగా పరుసమైన మాటలు మాట్లాడినప్పటికీ ఆ పలుకులు మిక్కిలి మేలునే కలిగించును. ఏలననగా ఒకానొక సమయమున మేఘము మిక్కిలి భయంకరముగా గర్జించినప్పటికీ ఆ వెనువెంటనే యావత్ జనులను రక్షించుట యందు ఆసక్తి పట్టుదలతో జనులందరికీ తెలిసేటట్లుగా శీఘ్రమే వర్షము కురియకుండా ఉండునా కురుస్తుంది కదా అని భావము. ఎడపక దుర్జనుండరులకెంతయున్ కీడునరించున్ కాని ఏ ఎడలను మేలు చేయడొక ఎంచుకయైనను చీడ పుర్వుతా చడంతిను ఇంతే కాక పుడిసెండు జలంబిడి పెంపనేర్చునే పొడవగుచున్న పుష్పఫల భూరుహమొక్కటినైనా భాస్కరా.
ఓ సూర్యదేవా, దుష్ట స్వభావము కలిగినట్టివాడు విడువకుండా పరులకు మిక్కిలి హానినే చేయును కాని ఏ సమయమునందైనా ఏ కొంచెమైనను ఉపకారమును చేయడు. అట్లే ఒక చీడపురుగు మిక్కిలి పండ్లు పుష్పములతో బాగా వృద్ధి నొందుతూ పెరుగుతున్న ఒక చెట్టును పాడు చేయునట్లుగా తినును కాని దోసెడు నీళ్ళైనా పోసి పెంచి పోషించదు కదా అని భావము. కట్టడయైన ఎట్టి నిజ కర్మము చుట్టుచు వచ్చి ఏ గతిం పెట్టునో పెట్టినట్లనుభవింపక తీరదు. కాళ్ళు మీదుగా గిటక వ్రేలుండంచు తల క్రిందుగా గట్టిరే ఎవరైనా ఆ చెట్టున గబిలంబులకున్ చేరిన కర్మము కాక భాస్కరా. ఓ సూర్యదేవా, విధికృతముచే పూర్వజన్మ కర్మము చుట్టుకొని వచ్చిన ఎడల ఎన్ని క్లేశములు వచ్చినను వాటన్నిటినీ అనుభవించక తప్పదు. ఏలననగా ఆ చెట్టు మీదకి చేరిన ఆ గబ్బిలములకు ఆవరించిన పూర్వజన్మ కర్మము తప్ప ఏ ఒక్కరైనా వాటిని సహించక తల క్రిందులుగా వ్రేలాడమని కట్టితిరా, కట్టలేదు కదా అని భావము. గిట్టుటకేడన్ కట్టడ లభించిన అచటన్ కాని వండుచోన్ పుట్టదు చావు. జానువుల పుంకల ఊడిచి కాసించావన్ కాల్గట్టిన శూద్రకున్ భ్రమలన్ కప్పుచు తద్విధి గుర్రమౌచు ఆ పట్టునన్ కొంచు మరికడ ప్రాణము తీసె కదయ్యా భాస్కరా. ఓ సూర్యదేవా, ఈ ధరణి పైన నివసించడి మానవులకు మరణము విధి నిర్ణయము చేసిన ప్రదేశమున కాక మరొక ప్రదేశమున మరణము రాదు. ఏలననగా ప్రాచీన కాలమునందున శూద్రకుడు అను పేరుగల రాజు కాశీనగరమున మరణించాలని నిశ్చయించుకొని తన కాళ్లకు ఉన్న మోకాళ్ళ యొక్క చిప్పలను తొలగించుకొని తన కాళ్లను కట్టుకొని ఉండగా దైవ నిర్ణయమున విధి ఒక గుర్రము రూపమున వచ్చి భ్రాంతిని కల్పిస్తూ ఆ శూద్రకుని ఆ చోటు నుండి తీసుకొని పోతూ ఒక మర్రి చెట్టు క్రింద ప్రాణములను తీసెను కదా అని భావము. చంద్రకళావతంసు కృపచాలని నాడు మహాత్ముడైనన్ దాసాంధ్ర విభూతిన్ పాసి ఒక జాతి విహీను నిన్ కొల్చియుంటా యోగీంద్ర నుతాంగ్రి పద్మమతి హీనత నుందుట కాదుగా. హరిచంద్రుండు వీరబాహుని నిజంబుగన్ కొల్వడే నాడు భాస్కరా. ఓ సూర్యదేవా, యోగులచే నుతించబడినట్టి పాదపద్మములు కలవాడా, ఓ సూర్య భగవానుడా, చంద్రరేఖను శిరస్సున అలంకారముగా గల ఆ పరమేశ్వరుని యొక్క దయ చాలని రోజున ఎంతటి గొప్పవాడు అయినప్పటికీ తన సిరి సంపదలన్నిటినీ కోల్పోయి ఒక హీన కులమునకు చెందిన వానినైనా సేవించుట బుద్ధి లేనితనము కాదు కదా. ఏలననగా పూర్వము గొప్ప చక్రవర్తి అయిన హరిశ్చంద్ర మహారాజు దైవ కృపలేక విధికృతముచే కాటికాపరి అయి వీరబాహుని సేవించవలసి వచ్చినది కదా అని భావము. తగిలి మదంబుచే ఎదిరి తన్ను ఎరుంగక దొడ్డవానితో పగన్కొని పోరుటెల్లా అతి పామరుడై చెడుటింతెగాక తానెగటి జయింపనేరడది నికము తప్పదు. దాత్రి లోపలంతెగి ఒక కొండతో తగరు ఢీకొని తాకినని మీ భాస్కరా. ఓ సూర్యదేవా, మదోన్మత్తుడై వెంబడించి ఎదుటివారిని గురించి అట్టి వారి శక్తిని ఏ మాత్రముయును తెలుసుకొనలేక అట్టి గొప్పవారితో శత్రుత్వమును తెచ్చుకొని పోరాడినచో తన యొక్క మూర్ఖత్వముచే చెడిపోవును, కానీ ఏ మాత్రమును జయించలేడు. ఇది యథార్థము కదా. ఏలననగా ఈ ధరణి ఎందున ఒక పొట్టేలు మిక్కిలి సాహసముతో వేగముగా ఒక మహాకొండను ఢీకొట్టి తాకినందువలన దాని తల పగులునే కాని ఎలాంటి ప్రయోజనము లేదు కదా అని భావము. దక్షుడు లేని ఇంటికి పదార్థము వేరొక చోట నుండి వే లక్షలు వచ్చుచుండినన్ పలాయనమైచను.
కళ్ళ కాదు ప్రత్యక్షము వాగులున్ వరదలన్నీయు వచ్చిన నీరు నిల్చునే. అక్షయమైన గండి తెగినట్టి తటాకములో నా భాస్కరా. ఓ సూర్యదేవా, సమర్థుడైన యజమాని ఇంటికి లేని ఎడల వేరొక ప్రదేశము నుండి ద్రవ్యము వేలు లక్షలు వచ్చుచున్నప్పటికీ అది విచ్చలవిడిగా చెదిరిపోవును. ఇది వాస్తవము. ఏలననగా ఒక చెరువుకు పూడ్చలేనట్టి గండి పడిన ఎడల అనేక వాగుల నుంచి నీరు వరదలా వచ్చి చేరుతున్నప్పటికీ ఆ చెరువులో నీరు నిలిచియుండుట సాధ్యము కాదు కదా అని భావము. నుడువుల నేర్పు చాలని మనుష్యుడెరుంగక తప్పునాడినం కడుం కృపతోంచలంగుదురు కానీ అదల్పరు. తగ్నులెల్లంత పడుగులు పెట్టుచున్నడచునప్పుడు బాలుని ముద్దు చేయగా తొడగుదురింతే కాని పడంత్రోయుదురే ఎవరైనా భాస్కరా. ఓ సూర్యదేవా, మాటల యందు నేర్పరితనము లేని మానవుడు తనకు తెలియక తప్పుగా మాట్లాడినప్పటికీ విఘ్నులైన పండితోత్తములు మిక్కిలి దయతో చూసి మన్నిస్తారే కాని కోపము చెందరు. ఏలననగా ఒక చిన్న బాలుడు బుడిబుడిగా తప్పటడుగులు వేస్తూ నడుచుచున్నప్పుడు ఆ చిన్ని బాలుని ముద్దు చేస్తారే తప్ప ఎవరైనా వానిని క్రింద పడేటట్లు తోయరు కదా అని భావము. మీరు నా నుంచి సాహిత్యమునకు సంబంధించి ఏ ఏ అంశాలను కోరుకుంటున్నారో తెలియజేయగలరు. అట్టి వాటిని నేను వీలైనంత త్వరలో చెప్పుటకు ప్రయత్నిస్తాను. ఇట్లు మీ కంబం సిద్ధారెడ్డి.